గురజాల పట్టణంలో స్థానిక శ్రీ పాత పాటమ్మ అమ్మవారి దేవాలయంలో శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు ప్రసాదం విషయంలో అపవిత్రం జరిగిందని, అటువంటి అపవిత్రతను రూపుమాపేందుకు పాప ప్రక్షాళన చేసేందుకు yscp నడుం బిగించి రాష్ట్ర వ్యాప్తంగా yscp కార్యకర్తలు పలు ఆలయాల్లో పాప ప్రక్షాళన పూజలు నిర్వహించే భాగంలో గురజాల మండల కన్వీనర్ సిద్ధార్థ గాంధీ ఆధ్వర్యంలో yscp కార్యకర్తలు నాయకులు గురజాల పట్టణంలో శ్రీ పాత పాటమ్మ అమ్మవారికి పూజ పురస్కారాలు చేసి పాప పరిహారం కోసం పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు పాల్గొన్న గురజాల నగర panchayat chairman Polu Pavanmai Veerareddy, vice chairman Sheikh బడేజానీలు మాట్లాడారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు ప్రసాద విషయంలో అపవిత్రం జరిగిందని తెదేపా వారు చేస్తున్న అభియోగాన్ని తిప్పికొడుతూ ఆ అభియోగానికి ప్రాయశ్చిత్తంగా పాప ప్రక్షాళన పూజలు నిర్వహించడం జరిగిందని, ఆ శ్రీవారిని పూజిస్తున్న కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో ఒక మాలిన్యం ఏర్పడిందని, ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు మా నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఇలాంటి దుష్ప్రచారం చేయడం ఎంతమాత్రం సబబు కాదని, మనుషులంతా ఒకటేనని, సర్వ మానవాళికి ఏకైక దైవం ఒకరేనని, సర్వ మానవాళికి మానవత్వమే నా మతమని సాటి చెప్పిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, దేవుడు ఒక్కడే అని, ప్రత్యక్ష దైవమైన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాద విషయంలో ఎటువంటి అవినీతికి పాల్పడలేదని, ఇటువంటి అక్రమాలకు తావు లేకుండా తన 5 సంవత్సరాల ప్రభుత్వం పాలన కొనసాగిందని, అటువంటి వ్యక్తిపై ఈ రోజున ఈ విధమైన మలినమైన ప్రకటన చేయడం సబబు కాదని, రాష్ట్ర ప్రజల హృదయాల్లో ఒక చెరగని ముద్ర వేసేందుకు కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తోందని తెలిపారు. నైతిక విలువలు క్షీణించిపోతున్నాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడి సూపర్ 6 వాగ్దానాన్ని ఎక్కడ నెరవేర్చబడతావో అని ఈ విధంగా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారని, ఈ హేయమైన చర్యలకు పాల్పడిన వారికి ఆ కలియుగ దైవం ప్రత్యక్షంగా శిక్షిస్తుందని, ఇటువంటి తప్పుడు ప్రచారాలు భవిష్యత్తులో జరగకుండా ఉండేందుకు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఎవరైతే తప్పులు చేసి దేవునితో పర్యాసాలు ఆడుతున్నారో అటు వారిపై కఠినంగా శిక్షిస్తారని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొమ్మినేని బుజ్జి, నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెపల్లి కుమారి ప్రసాద్, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, యశోద, దుర్గా, జగ సత్యం, జక్కు రమణ, చెల్లకాశి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
రోజుల నుంచి మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది. ఆ దేవదేవుడు కలియుగ దేవుడు మరి వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డులో మరి జంతు కొవ్వు మరి నూనెగా నెయ్యిగా వాడారని మరి ప్రచారం చేయటం, మరి అది ఈ రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా మరి హిందువుల మనోభావాన్ని దెబ్బతీయటం, మరి దానికి సంబంధించి ఏదైతే మరి గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు మనం చూస్తున్నాం ఈరోజు సోషల్ మీడియాలో కానీ టీవీల్లో కానీ ఆయన ప్రమాణం చేయడం జరిగింది. ఏదైతే మరి ఆ నెయ్యిలో మరి ఎటువంటి జంతువులు సంబంధించినటువంటి కొవ్వు కానీ ఏది కలవలేదని, మరి అలాంటి తప్పులు మేము ఎప్పుడూ చేయలేదని మరి కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉండి మరి ఆ టైంలో జరిగిందని తెలుగుదేశం వారు ఈరోజు ఆరోపిస్తున్నారు. కాబట్టి రాజకీయాలు మరి చేసుకోవటం, మరి పార్టీలను విమర్శించుకోవటం అవన్నీ కూడా మనం గడిచిన 75 సంవత్సరాల్లో మనం చూస్తున్నాం. విధంగా గడిచిన 5 సంవత్సరాల్లో కూడా శ్రీవారికి పట్టు వస్త్రాలు ముఖ్యమంత్రి హోదాలో కూడా మరి మనం అందరం కూడా ఇచ్చాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం మనం అందరం చూసాం. మరి ఎక్కడా కూడా డిక్లరేషన్ అడగలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాప ప్రక్షాళన చేసుకోవాలా, ఆ వెంకటేశ్వర స్వామి మీద చేసినటువంటి ఆ లడ్డు మీద అటువంటి ఏదైతే దుష్ప్రచారం చేశారో దాన్ని ప్రక్షాళన చేయడానికి ఆయన పాదయాత్రతోటి మరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన కూడా ప్రమాణం చేయడానికి సిద్ధమై వెళ్ళాలంటే డిక్లరేషన్ ఫాములు, మరి కులాలు మతాలు ఇవన్నీ అడగటం మరి చాలా దురదృష్టకరం. కాబట్టి మేము కోరుకునేది ఒక్కటే, రాజకీయాలు చేయండి కానీ మరి దేవుళ్ళ మీద మరి ప్రసాదాల మీద కాకుండా మరి రాజకీయాలను రాజకీయాలుగానే చూడాలని కోరుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చినందువల్ల మరి ఈరోజు గురజాల నగర పంచాయతీలో పాటపాటేశ్వర అమ్మవారి సన్నిధిలో మేమందరం కూడా పూజలు చేయడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఆ దేవుడి క్షమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుళ్ళని, మసీదులని, చర్చిలని రాజకీయాలకి వాడుకోవడం అనేది అత్యంత హేయమైన చర్య. ఇది ప్రపంచంలో మనం ఎవరూ కూడా సమర్థించకూడదు. ముఖ్యంగా లౌకికవాదమే ఊపిరిగా బతుకుతున్న భారతదేశంలో ఇలాంటి నీచమైన రాజకీయాలు జరగటం చాలా చాలా శోచనీయమైన విషయం. దీన్ని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలి. అందుకే ఈరోజు మతాల పేరిట జరుగుతున్న దుష్ప్రచారాన్ని, తిరుమల దేవాలయంలో అపచారం జరిగిందంటూ ఒక అభూత కల్పనని సృష్టించి సాగుతున్న దుష్ప్రచారాన్ని, రాజకీయాన్ని ఖండిస్తూ ఈ సందర్భంగా ఆ శ్రీవారికి జరిగిన అపచారాన్ని మనమందరం కూడా నివారించుకోవాలని పాప ప్రక్షాళన కోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురజాల శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయంలో అందరం కూడా కలిసికట్టుగా పూజలు నిర్వహించాం. జరిగిన అపచారాన్ని మన్నించాలని చెప్పి ఆ రాజకీయాలు చేస్తున్న వారిని శిక్షించాలి. గుళ్ళని, మతాల్ని అడ్డం పెట్టుకుని ఏ పార్టీ రాజకీయం చేసినా ఆ పార్టీ నాశనం కాక తప్పదు. ఎందుకంటే ఆ దేవదేవుణ్ణి, ఆ శ్రీవారిని మనం అవమానించి ఆ శ్రీవారిని విశ్వసిస్తున్న కోట్లాది మంది భక్తుల హృదయాల్లో ఒక మాలిన్యం, ఒక అనుమానం, ఒక బాధ, ఒక ఆవేదన ఈరోజు కలగటానికి కారణమైన ఈ కలుషితమైన ఈ రాజకీయాలన్నింటినీ కూడా ఈ అమ్మవారు, ఆ శ్రీవారు నిర్మూలించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మేమందరం కలిసికట్టుగా పూజలు చేశాం. ఎందుకంటే మనమందరం కూడా హిందువులుగా పుట్టినా, ముస్లింలుగా పుట్టినా, క్రైస్తవులుగా పుట్టినా, సిక్కులుగా పుట్టినా, బౌద్ధులుగా పుట్టినా, జైనులుగా పుట్టినా అందరం కూడా మనమందరం కూడా మానవులం. మనం ఆ సర్వేశ్వరుడు ఒక్కడే. మనం ఏ రూపంలో పూజించినా కూడా మనం అందరం కూడా ఆ సర్వేశ్వరుడు ఒక్కడే, ఆ దేవదేవుడు ఒక్కడే. ఆ ప్రార్థనలన్నీ కూడా ఆ దేవదేవుడికి చెందాలి, ఈ ప్రపంచాన్ని సుభిక్షంగా ఉంచాలి అని చెప్పి ఒక మానవత్వంతో ఒక మనుషుల్లా బతుకుతున్నాం. ముఖ్యంగా మన మతం మానవత్వంగా ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా, ఇంకొకటి చెప్పినా, ఎవరు చెప్పినా కూడా ఫస్ట్గా మనం మనుషులుగా పుట్టాం కాబట్టి మన మతం, మనం హిందువులుగా పుట్టినా, ముస్లింలుగా పుట్టినా, క్రైస్తవులుగా పుట్టినా, ఇంకా ఏ మతంలో పుట్టినా కూడా ముందు మన మతం మానవత్వం. మనం మనుషుల్లాగా ప్రవర్తించినప్పుడు, మనమందరం కూడా ఆ సహోదర భావంతో జీవిస్తున్నప్పుడు, మనం ఆపదలో ఉన్నప్పుడు తోటి వారిని ఆదుకోవాలి అనే భావనతో మనం ప్రవర్తించినప్పుడే మనం మనుషులుగా ఉండగలం. మనం ఆ మతం, ఆ మానవత్వంతోనే మనం జీవించాలి. కానీ మనం మతాలను రెచ్చగొచ్చుకుంటూ నువ్వా మతం, నీవా మతం, నీదా ఆచారం, నాదా ఆచారం అని చెప్పి ఏ మతం చెప్పినా కూడా అది క్షమార్హం కాదు. కాబట్టి సోదర భావంతో మెలుగుతున్న ఈ భారతదేశంలో చిచ్చు పెట్టడానికి, రాజకీయాలు చేయటానికి కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగరూకతతో ఉండాలి. మనలో మధ్య వైషమ్యాలు సృష్టించడానికి ఏ రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి అనే దాని మీద ప్రజలు పరిశీలన జరిపి జాగరూకతతో ఉండి ఆ విషపు వలయంలో చిక్కుకోకుండా మనమందరం కూడా సహోదరులా మెలగవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్న పార్టీలు కానీ, మతాన్ని అడ్డుకుపెట్టుకొని అభివృద్ధి చెందాలన్న పార్టీలను కానీ ప్రజలు తిప్పికొట్టాలని చెప్పి ఆ అమ్మవారిని, ఆ దేవదేవుణ్ణి అందరం కూడా కలిసి ప్రార్థిద్దాం.
ఆ డిపార్ట్మెంట్లో అంత అవినీతికి పాల్పడ్డారు, ఈ డిపార్ట్మెంట్లో ఇంత అవినీతికి పాల్పడ్డారు, లేదా భూములను కబ్జా చేశారు అనే ఆరోపణలు, వాటిలో కొన్ని నిజం కావచ్చు, కొన్ని అబద్ధం కావచ్చు. కానీ chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి ఆరోపణ మనం ఎన్నడూ చూడలేదు, అసలు ఎవరు ఊహించలేదు కూడా ఈ విధంగా చేస్తారని చెప్పేసి. తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారయ్యే లడ్డూ తయారీలో వాడే నూనె కల్తీ అయిందని అసలు మనం అవి చెప్పటానికే చెప్పకూడదు, కానీ చెప్పాల్సి వస్తుంది. ఆయనన్న మాటలే, పంది కొవ్వు కలిపారని, గొడ్డు నూనె కలిపారని, చేప నూనె కలిపారని, అది ఎన్డీడీబీ నివేదిక ఇచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
వాళ్ళు ఏఆర్ డైరీ వాళ్ళు తమిళనాడుకు చెందిన వాళ్ళు. వాళ్ళు టెండర్ వేసింది ఎప్పుడు? మే నెలలో టెండర్ వేశారు. అప్పుడు మనం కోడ్లో ఉన్నాం, ఎలక్షన్ కోడ్లో ఉన్నాం. అధికారం ఎవరికి ఉండదు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్కి ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉండదు. వాళ్ళు సరఫరా చేసింది ఎప్పటి నుండి? జూన్ నెల నుండి. వీళ్ళు జూలై 12వ తారీఖు వచ్చిన ట్యాంకర్లని పరీక్షించాము ల్యాబ్లో. అవి 3 శాంపిల్స్ తీసాము. అది కల్తీగా మాకు ఏదో అనుమానం ఉంటే గుజరాత్లోని ఎన్డీడీబీకి పంపిస్తానని సుప్రీంకోర్టు. ఈ లోపల వీళ్ళు ఏం చేశారంటే దీన్ని మసిపూసి మారేడుకాయ చేయాలంటారు, కానీ అది కుదరదు. సిట్ వేశారు వాళ్ళు. ఎంతవరకు సిట్టు వాళ్ళు ఏదో తేల్చాలని అంటే ఏదో వాళ్ళ కేసులో రీత్యా దాని ప్రకారం వాళ్ళు చేయగలుగుతారు, కానీ దాన్ని లోతుకు పోయి ఈ నెయ్యిలో ఇది కల్తీదా మంచిదా అనేది పోలీసులు తేల్చలేరు కదా. అందుకనే సుప్రీంకోర్టు స్థాయిలో ఒక జడ్జిని నియమించి ఆయన ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఫుడ్ టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఉంటేనే దాన్ని తేల్చగలుగుతారు. ఈ విధంగా మేము కోరుకునేది ఏంటంటే సుప్రీంకోర్టు ద్వారా ఒక కమిటీని నియమించి దీన్ని నిగ్గు తేల్చాలి. లేకపోతే ఇదేందనంటే ఇంకా ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది, వాళ్ళు కార్యక్రమాలని మనం కార్యక్రమాలని. కాబట్టి దయ ఉంచి ఏదన్నా ఆరోపణ చేసేటప్పుడు కాస్త ఆలోచించి ఇది చేయొచ్చా చేయకూడదా, ప్రజలు ఇబ్బంది పడతారు లేదనేది చూసుకొని ఉండాలని చెప్పి
tdp అంటే ట్రాఫిక్ డైవర్ట్ పాలిటిక్సే జరుగుతున్నాయి తప్ప ఏది కూడా సరైన టైంలో సరైన పద్ధతిలో మరి సూపర్ 6 అని ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా సంతృప్తిగా నెరవేర్చింది లేదు. అదేవిధంగా చూస్తున్నాం, అధికారం వచ్చిన కాడ నుంచి దాడులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అభిమానుల మీద దాడులు, హత్యాయత్నాలు, హత్యలు జరగడం కూడా మనందరం చూస్తున్నాం. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగడం చూస్తున్నాం. అదేవిధంగా చూస్తున్నాం, విజయవాడలో మరి వరదలు వచ్చి ఆహారం కోసం మరి ఆర్తనాదాలు పెట్టిన ప్రజలందరినీ కూడా మనందరం చూస్తున్నాం. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఎక్కడ ప్రజల్లో వెళ్ళిపోతాయో అనే ఆలోచనలో మరి ట్రాఫిక్ డైవర్ట్ పాలిటిక్స్ జరగడం కూడా మనందరం చూస్తున్నాం. ఈ రకమైనది మంచి పద్ధతి కాదని pownkalyan గారు కూడా ఈ సందర్భంగా హితవు పలుకుతూ, ఆంధ్ర రాష్ట్రంలో ఏ రోజు కూడా మతాల మీద రాజకీయం చేసిన నాయకులు కానీ పార్టీలు కానీ లేవు. మరి pownkalyan గారు ఎందుకనే మరి హిందూ మతాన్ని రెచ్చగొట్టి ఇతర మతాల వారి మీదకి మరి
ఇట్లా రాజకీయాలు చేసే నాయకుడు ఎవరు లేరు chandrababu నాయుడు తప్ప. శ్రీనివాసుడి లడ్డు ప్రసాదంలో జంతువులు కొవ్వు కలపటం ఎవరు చేయరు, అంత పాపానికి ఎవరు ఒడిగట్టుకోరు. కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లాంటి అబండాలు వేయటం, అతను మతస్థుడైన ఇటువంటి ప్రచారాలు చేయటం తగదని chandrababu నాయుడు గారికి హెచ్చరిస్తూ మా పార్టీ తరఫున చెప్తున్నా.
మనందరం చూస్తూనే ఉంటాం.